గోరింటాకంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఆడవాళ్ళకందరికీ చాలా ఇష్టం. సిటీల్లో ఉండేవారు అయితే కోన్స్ వంటివి కొనుక్కొని పెట్టుకుంటారు. కానీ పల్లెటూళ్ళల్లో ఉండేవాళ్ళు మాత్రం గోరింటాకు కోసుకొని రుబ్బుకొని పెట్టుకుంటూ ఉంటారు. ఫంక్షన్లైనా పండగలైనా చేతికి గోరింటాకు ఉండాల్సిందే. మరింతమందికి గోరింటాకు అంటే పిచ్చి. వాళ్ళకి ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు గోరింటాకు పెట్టుకుంటూనే ఉంటారు. ఇక పెళ్ళిళ్ళ సమయంలో అయితే చెప్పాల్సిన పనే లేదు. ఎవరి చేతికి చూసినా ఎర్రటి చేతులు దర్శనమిస్తాయి. ఇక గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాయని మహిళలు అందరము అనుకుంటూ ఉంటాము. మరి కొంతమంది ఎర్రగా పండడానికి ఎన్నెన్ని చిట్కాలు ప్రయత్నిస్తారో. గోరింటాకు రుబ్బేటప్పుడు చింతపండు వేస్తారు కొందరు, నిమ్మరసం పిండుకుంటారు కొందరు. అలాగా గోరింటాకు ఎర్రగా పండడానికి ఎన్నెన్నో ప్రయత్నాలు, ఎన్నెన్నో చిట్కాలు చేస్తారు. గోరింటాకు పెట్టుకొని తీసుకున్న చేతులు కడిగిన తర్వాత కూడా కొందరు కొబ్బరి నూనె రాస్తారు, కొంతమంది బెల్లం రసం కాటన్లో ముంచి అద్దుకుంటూ ఉంటారు. గోరింటాకు ఎర్రగా పండాలని నానా ప్రయత్నాలు, చెయ్యని ప్రయత్నాలు అంటూ ఉండవండి. ఆడవాళ్ళకు అంత పిచ్చి గోరింటాకు అంటే. ఇంకా తెల్ల జుట్టు వస్తుంటే కొంచెం కలర్ వేసుకోవడం ఎందుకు, ఆ గోరింటాకు పెట్టుకుంటే జుట్టు కలర్ వస్తుంది ఎర్రగా అని జుట్టుకు కూడా పెట్టుకుంటూ ఉంటాం ఆడవాళ్ళం. ఇంకపోతే ఇలాంటివి కాకుండా ఇంకా ఆరోగ్య రహస్యాలు చాలా ఉన్నాయట. ఈ మధ్యన నిపుణులు చెప్తూ ఉన్నారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల హార్మోన్లో ఇంబ్యాలెన్స్ తగ్గుతాయని చెప్తున్నారు. అంటే హార్మోన్ బ్యాలెన్స్ అవుతుంది. ఇలా గోరింటాకు పెట్టుకోవడం వల్ల హెల్త్కు చాలా మంచిదట. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని డాక్టర్స్ చెప్తున్నారు. సాధారణంగా ఆడవాళ్ళము ఎక్కువగా ఒత్తిడికి, ఆందోళనలకు గురవుతూ ఉంటాం కదండి. ఉదయం లేచిన దగ్గర నుంచి పనులు, ఉరుకులు పరుగులు, ఏదో పనులు చేయడము, పిల్లల్ని చూసుకోవడం, ఇలా చాలా ఒత్తిడికి లోనవుతూ ఉంటాం. హార్మోన్లు ఈ ఒత్తిడితోనే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. దీంతో అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు పడుతూ ఉంటాం. అయితే ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవడం వల్ల హార్మోన్లు అనేవి సరిగ్గా పనిచేస్తాయట. కనీసం ఏడాదికి 2 సార్లు అయినా గోరింటాకు పెట్టుకోవడం మంచిదని నిపుణులు చెప్తున్నారు. అంతేకాదండా, ఈ గోరింటాకుతో ఇంకా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల గోళ్ళు ఆరోగ్యంగా ఉంటాయట. అలాగే గుండెకు రక్తాన్ని చేరవేసే రక్త కణాల్లో రక్తం గడ్డ కట్టకుండా నిరోధిస్తుందట. గోరింటాకు శరీరంలో వేడిని తగ్గిస్తుంది. ఈ విషయం అయితే మనకు తెలుసు. సీజనల్ వ్యాధులు రాకుండా అడ్డుకుంటుందట. మహిళలు గర్భాశయ దోషాలు తొలగిస్తాయట. అవును, మా నానమ్మ వాళ్ళు, పెద్దవాళ్ళు చిన్న చిన్న గోరింటాకు ఉండలు చిన్నవి టాబ్లెట్స్ అంతా చేసి మింగిచ్చేవాళ్ళు అప్పుడప్పుడు.
గర్భాశయంలో ఏదన్నా దోషం ఉంటే పోతుందని చెప్పి. కాబట్టి గోరింటాకు పెట్టుకోవడం చాలా మంచిదని నిపుణులు అంటున్నారు. మరి ఇంకెందుకు, మామూలుగానే ఎర్రగా పండుతాయి, మంచి మొగుళ్ళు వస్తాయని పెట్టుకునేవాళ్ళు ఆడవాళ్ళు. ఇప్పుడు ఆరోగ్యానికి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే ఇంకెందుకు వదులుతాం చెప్పండి గోరింటాకును. అందుకని గోరింటాకు తప్పకుండా ఆకు తెచ్చుకొని ఇంట్లో ప్రతి ఇంట్లో చెట్టు పెట్టుకుందాం. ఈ దగ్గర నుంచి చెట్టు పెట్టుకొని ఆకు కోసుకొని మన ఆరోగ్యాన్ని ఆడవాళ్ళం కాపాడుకుందాం. ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే కదండి ఇంట్లో వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటారు.